హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆదివారం, సమయం ఉదయం ఎనిమిది గంటలైంది. బయట వర్షం, ఏం చేయాలని ఆలోచిస్తుంటే గరికపాటి గారు గుర్తు చేసినటువంటి చప్మా, అదేనండి బొంబాయి రవ్వ upma గుర్తొచ్చింది. వెంటనే దాన్ని చేయటం ప్రారంభించాను. దీనికి మనకు కావలసినటువంటి పదార్థాలు క్యారెట్, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, జీడిపప్పు, తాలింపు గింజలు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుందాం. క్యారెట్ క్యారెట్ పచ్చిమిరపకాయలని, ఉల్లిగడ్డల్ని కట్ చేసి పక్కన పెట్టుకుందాం. వీటిలో కరివేపాకు కూడా తీసుకుందాం. ముందుగా మనం స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించిన తర్వాత దాని మీద మనం upma చేసేటువంటి ఒక గిన్నెను తీసుకోవాలి. తీసుకొని దాంట్లో మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ని పోయాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి తాలింపు గింజల్ని నూనెలోని వేయాలి. ముందుగా వేసినటువంటి తాలింపు గింజలు వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయలు మరియు ఉల్లిపాయలు, తర్వాత కరివేపాకుని దానిలోని వేసి బాగా కలయి తిప్పాలి. ఇప్పుడు కరివేపాకును కూడా మనం వేస్తున్నాం చూడండి. కరివేపాకుని వేసిన తర్వాత బాగా కలయి తిప్పాలి. అవి కొంచెం వేగిన తర్వాత క్యారెట్, మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యారెట్ని దానిలో వేయాలి. తర్వాత జీడిపప్పుల్ని వే ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి జీడిపప్పుల్ని వేసి బాగా కలయి తిప్పాలి. కలయి తిప్పిన తర్వాత కప్పు బొంబాయి రవ్వకి కప్పున్నర నీళ్లు వేగినటువంటి తాలింపులోని మనం పోసుకోవాలి. కొలత ప్రకారం మనం నీళ్లు పోసుకోవాలి. నీళ్లు ఎక్కువైనట్లయితే జారుగా అవుతుంది upma, అదే నీళ్లు తక్కువైనట్లయితే మరీ గట్టిగా అవుతుంది. కాబట్టి నీళ్ల చేత మనం చక్కగా ఉడికేలాగా పోసుకోవాలి. ఇందులో ఇప్పుడు మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ని మనం వేసిన తర్వాత నీళ్ళని బాగా ఎసరు మొత్తం తెరిలిందాకా మూత పెట్టి అలా ఉంచాలి. ఎందుకంటే ఉప్పు ఎక్కువైనా తక్కువైనా బాగోదు కాబట్టి సరిపడినంత ఉప్పు వేసుకొని కలయి తిప్పాలి. ఇప్పుడు మూతను తీసి బాగా తెరులుతున్నటువంటి మరి నీళ్లలోని సాల్ట్ చూసుకోవాలి. చూసుకున్న తర్వాత బొంబాయి రవ్వని తీసుకొని తిప్పి కొద్ది కొద్దిగా దాంట్లో పోసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఒకేసారి పోసినట్లయితే గడ్డలు గడ్డలుగా ఉంటుంది కాబట్టి చిన్నగా కొంచెం కొంచెం పోసుకుంటూ ఒక చేత్తో రవ్వ పోసుకుంటూ మరొక చేత్తోని తిప్పుతూ ఉండాలి స్పూన్తోని. ఎందుకంటే మరి బొంబాయి రవ్వ నీట్గా రావాలంటే upma అనేది తిప్పటం అనేది చాలా అవసరం. కాబట్టి గడ్డలు లేకుండా మనం దానిని తిప్పాలి. గడ్డలు అనేటువంటివి ఉంటే చూడటానికి బాగోదు కాబట్టి మొత్తం కలిసేటట్లుగా తిప్పాలి. తిప్పిన తర్వాత మూత వేసి దాని మీద కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. మూత తీసి ఇప్పుడు మనం ఒక సర్వింగ్ బౌల్లోని తీసుకొని ఆ ఉప్మాని మనం ప్లేట్లోని పెట్టుకొని సర్వ్ చేసుకోవాలి. ఇలా సర్వ్ చేసుకున్నట్లయితే మనకి ఎంతో రుచికరమైనటువంటి టేస్టీ టేస్టీ upma తయారవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ upma తయారీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. వేడి వేడి upma.